అమృతముతోనుద్భవమై అమరేశ్వర యోగ్యమైన హయరత్నము తద్విమలోదధి తీరంబున కొమరుగా ఏకతమ ఇచ్చ గృమ్మరుతున్న. కద్రువయు వినతయు వినోదార్థంబు విహరించువారు కరిమకర నికరాఘాత జాత వాతోద్ధూత తుంగ తరంగ అగ్ర సముచ్చల జలకణాసారచ్చట ఆచ్ఛాదిత గగనతలంబైన దానిని ఉద్యానవనంబునుంబోలే బహు విద్రుమలతాలంకృతంబైన దానిని నాటక ప్రయోగంబునుంబోలే ఘనరస పాత్ర శోభిత రంగ రంగ రమ్యంబైన దానిని దివంబునుంబోలే అహిమకర భరితంబైన దాని మరియు అలఘు ఫణీంద్రలోక కుహరాంతర దీప్త మణిస్ఫురత్ ప్రభావలిగలదాని శశ్వదుదవాస మహౌరత సీత పీడితాచల ముని సౌఖ్యహేతు విలసత్బడబాద్రి శిఖాచయంబులన్ వెలిగెడుదాని కాంచిరి అరవింద నిబాననలు అమ్మహోదధి. మరియును వివిధోత్తుంగతరంగ ఘట్టన చలద్వేలావనైలావలి లవలీలుంగలవంగ సంగత లతాలాస్యంబులీక్షించుతున్ ధవళాక్షుల్ సని కాంచిరి అంతనెదురన్ తత్తీర దేశంబునందు అవదారంబుజ ఫేన పుంజ నిభూ అయ్యశ్వోత్తమున్ దౌలన్. కని కద్రువ వినతంచూచి చూడవే అల్ల అతి ధవళంపైన యశ్వంబునందు సంపూర్ణ చంద్రునందు నల్లయుంబోలే వాల ప్రదేశంబునందు నల్లయై ఉన్నయది అనిన విని Vinatha నగి నీవే కన్నులంచూచితే అక్క ఎక్కడిది నల్ల ఈ యశ్వరాజు మూర్తి మహాపురుషు కీర్తియుంబోలే అతి నిర్మలంబై ఒప్పుచున్నయది అనిన విని నవ్వి వినతకు కద్రువ ఇట్లనియే.
అమ్మహాస్యంబు ధవళ దేహంబునందు నల్లగలిగిన నీవిప్పుడు నాకు దాసివగుము, మరి అందు నల్లలేదయ్యనేని నీకునే దాసినగుదు పన్నిదము సరము అని ఇట్లిద్దరు ఉండరులకు దాసీత్వంబు పణంబుగా నుడివి పన్నిదంబు పరచిన Vinatha అయ్యశ్వంబు దాసి చూతము రమ్మనిన కద్రువ ఇప్పుడు ప్రొద్దు లేదు రేపకడ చూతము అని ఇద్దరూ మగిడి తమ నివాసంబులకు పోయి ఉన్న అప్పుడు కద్రువ కొడుకుల కడకేగి ఏను మిమ్మందర వేడెదనన్నలారా, నా పంపు సేయుండు నన్ను రక్షింపుడు కామచారులకు దుష్కరము గలదే. పుల్ల తెల్లని తురంగోత్తము వాలంబు నల్ల చేసి తిరేని నాకు దాసియగు మన Vinatha, మీరట్లు సేయని నాడు దానికి మరి ఏను దాసినగుదు. దంట పన్నిదంబు సరచితిమిట్లుగా అనిన పాములెల్ల అనయమిదియూ తల్లి పనిచెనని అధర్మువు సేయంగనగునే ఎరుకగలరే మగువలెందు అని అందరూ తమలో విచారించి అధర్మారంభంబునకు సుముఖులుగాక ఉన్న కద్రువ కోపోద్దీపితముఖియై అనుపమముగ జనమేజయుడను జనపతి సేయు సర్పయాగ నిమిత్తంబున పాములు పంచత్వము సనియడుమని ఉరగములకు శాపం విచ్చన్. అందు శాపానుభవ భీత చిత్తుండై కర్కోటకుండను వాడు తల్లి పంచిన రూపంబున ఉచ్చైశ్రవవాలంబు నీలంబుగా బట్టి వ్రేలుచున్నా. మరునాడు రేపకడయ కద్రువయు వినతయుంజని అత్తురంగంబు చూచి Vinatha ఓటుబడి కద్రువకు దాసి అయి నోసి పనులు చేయుచున్నంత పంచశత వర్షంబులు నిండి రెండవ ఎండంబు అవిసిన అందు ఆతత పక్షమారుతరయ ప్రవికంపిత భూర్ణితాచలౌరాత మహార్ణవుండు బలవన్నిజదేహ సముజ్వల ప్రభాధూత పతంగతేజుడు ఉదితుండయి తార్క్షుడు తల్లికిన్ మనఃప్రీతి ఒనర్చుచున్ ఎగసే భీమజవంబున అభ్రవీదిగిన్.
దారుణ కల్పాంతమరుత్ప్రేరిత హవ్యవహ శిఖల వెల్లు ఇదియని బృందారకముని బృందస్తుతి గోరన తానగ్ని సూక్తములతో నెసగన్. అంత హరికులి షట్షతి ఎరుగని గురుతర పక్షములతోడి కులగిరి ఓలెన్ గరుడుండు గగనగతిని గురుతర జవమున నరుగుదెంచి తల్లికి మృక్కెన్. తడయక మృక్కియున్న వినతాసుతునప్పుడు సూచి ఆత్మలో పిడుగడ చేయుతు కడు సహింపక కద్రువ వాని పిల్చి నా కొడుకుల నెల్ల నెత్తికొని కృమ్మరుచుండుమా, ఏమి పంచినన్ మడవక చేయుము ఈవు అని సమర్పణ చేసే ప్రభుత్వమేర్పడం. గరుణుండును కద్రువ పంచిన పనులెల్లను Vinatha అనుమతంబున అతి వినయపరుండై చేయుచు ఆ పన్నగ ముఖ్యుల తన వీపున పెట్టుకొని పరచి విపినములు మహాద్వీపములు గిరులు అఖిల దిశాపాల పురములు చూపే జనవారలకు. ఒక్కనాడు సప్తమారుత జవంబున సప్తాశ్వమండలంబుదాక ఎగసిన అమ్మార్తాండు చండకిరణంబుల వేడిమిదాకి మాడి గరుడుని వీపున ఉన్న ఉరగులు తొరంగి నేలంబడి మూర్ఛబోయినంజూచి కద్రువ కడు నలిగి గరుడునిన్ పదరి అతిభక్తి నింద్రునారాధించి నరసుర సిద్ధ కిం పురుష నాగనభశ్చర ముఖ్యులెల్ల నీ కరుణయ వేచి మండ్రు త్రిజగంబులు నీ కులిశాభిరక్షణ స్ఫురణన చేసి సుస్థిరత పొందు పురందర సర్వలోక సుందర శరణంబు నాగగుము దానవసూదన పకశాసన అని స్తుతించి పర్జన్య ప్రసాదంబున మహావృష్టి కొడుకులపైన్ కురిపించి అయ్యురగుల విగత పరితాపులం చేసి కద్రువ గర్వంబున ఉరక గరుడిని వినతను పనులు గొరుచున్నంత ఒక్కనాడు గరుడు తల్లికిట్లని ఆయత పక్షతుండహతిన కులశీలములెల్ల నుగుగా జేయు మహాబలంబును ప్రసిద్ధియునుంగల నాకు నీ పనిన్ బాయక రొమ్మునందవడు పాముల మ్రోవ మోవను వారికిన్ పనుల్ సేయను ఏమి కారణము చెప్పుము దీని పయోరుహాననా అని అడిగిన Vinatha తనకున్ కద్రువతోడి పన్నిదంబుననైన దాదీప్తంబును తత్కారణంబైన అనూరు శాపంబును కొడుకునకు ఏర్పణం చెప్పి ఇట్లని ఏ నీ కథమున నాదాస్యము ప్రాకటముగబాయుననిన పలుకు ఎదలోనంచేకొని ఊరడి నిర్గత శోకస్థితినున్నదాన చూవే ఖగేంద్ర. కొడుకులు సమర్థులైనన్ తల్లిదండ్రుల ఇడుమలు వాయుట ఎందునూ కలయరు కలయది. కావున నీ ఎట్టి సత్పుత్రున్ బడసియు దాసినై ఉండుదాననే అనిన విని వైనతేయుండు తద్దయు దుఃఖితుండై ఒక్కనాడు కాద్రవేయులకిట్లనియే. మాయీ దాస్యము వాయును పాయము సేయుండు నన్ను పనుపుండు ఇష్టం వేయది దానిన తెత్తు అజేయుడనై అమరవరుల చేకొని అయినా అనిన అయ్యురగులు గరుడునకిట్లనిది. అమిత పరాక్రమంబును రయంబును లావును గల్గు ఖేచరోత్తముడవు నీవు నీదైన దాస్యము వాపి కొనంగ నీకు చిత్తము గలదేని భూరి భుజదర్పము శక్తియు నేర్పడంగ మాకమృతము తెచ్చి ఇమ్మనిన నవ్వి ఖగేంద్రుడు సంతసంబున.